నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసిన కులగణన పూర్తిగా తప్పుల తడకగా ఉందని, కులగణనలో ఎస్సీ జనాభాను తక్కువగా చూపించారని మాల సంఘాల జేఏసీ నాయకులు బేరా బాలకిషన్ అన్నారు. మాల సంఘాల జేఏసీ నాయకులు మందాల భాస్కర్, జి చిన్నయ్యతో కలిసి బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఎస్సీ రిజర్వేషన్ 20%కు పెంచాలని, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లను వర్గీకరించకూడదని అన్నారు. మందకృష్ణ మాదిగ మానవాదులతో చేతులు కలిపి రాష్ట్రంలో అల్లకల్లోలం సృష్టించాలని ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు.
మా మిత్రుడు రేపు 7వ తారీఖున 1,00,000 డప్పులు 1000 గొంతులనే కార్యక్రమం పెట్టిండు. ఈ 1,00,000 డప్పులు 1000 గొంతుల్లో మాదిగలు అనే వాళ్ళు ఎవ్వరు కూడా తిరగడం లేదు. భారతీయ జనతా పార్టీ అనుబంధ సంఘాలైన ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, విహెచ్పి నాయకులు మరి మొత్తం కూడా మరి మందకృష్ణకు నిధులు గాని మరి వాళ్ళ కార్యకర్తలు కానీ సమీకరిస్తూ మరి మందకృష్ణ వెంబడి తిప్పుతూ మరి మనవాదులందరూ కూడా మందకృష్ణ వెంబడి తిరుగుతూ మరి 1000 డప్పులు, 1,00,000 డప్పులు, 1000 గొంతులు అని చెప్తా ఉన్నాడు. కానీ ఎవరు కూడా మాదిగలు తిరగడం లేదనే మాట ప్రజానీకానికి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మీ అందరికీ కూడా తెలుసు, మందకృష్ణ గారికి గతంలో జి కిషన్ రెడ్డి గారు అనేక విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ కిషన్ రెడ్డి గారి దగ్గర ఉన్నటువంటి తన బ్లాక్ మనీ మొత్తం కూడా మరి ట్యాక్స్ నుంచి తప్పించుకోవడానికి ఎవరో చెప్పారట, మందకృష్ణ మీద పెట్టుబడి పెట్టండి, రెండు విధాలు మనకు ఉపయోగపడుతుంది అని చెప్పి. ఇది జరుగుతున్నటువంటి నాటకం, ఈ జరుగుతున్నటువంటి కార్యక్రమం. సోదరులారా, ఇలా మాల మాదిగల్లో చిచ్చు పెట్టి మాల మాదిగల్లో మరి విభేదాలు సృష్టించి భారతీయ జనతా పార్టీని అధికారంలో తీసుకురావడానికి జరుగుతున్నటువంటి కుట్ర మందకృష్ణ గారు చేస్తా ఉన్నారు. మరి మేము కూడా చెప్తా ఉన్నాం, నిజంగా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, మీకు మా మాదిగల మీద కానీ, మా మాదిగల మీద కానీ, మా 50 నిజంగా ఉమ్మడి రాష్ట్రం ఉన్నటువంటి ఇప్పుడు కూడా 59 కులాల్లో మా మీద ప్రేమ ఉంటే రేవంత్ రెడ్డి గారు మీ సాక్రిఫైస్ ఎల్లకాలం గుర్తుపెట్టుకుంటాం మేము. మా మాదిగ సోదరుడు ఉన్నటువంటి మా సంపత్ గారికి ముఖ్యమంత్రి పీఠాన్ని ఇచ్చేసి నువ్వు తప్పుకుంటే తప్పకుండా దళిత జాతి మొత్తం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞత చెప్తామనే మాట తెలియజేస్తా ఉన్నాం. కానీ నీకు ఏమాత్రం కూడా అవగాహన లేకుండా జడ్జిమెంట్ వచ్చినటువంటి ఒకటే రోజుల్లో నువ్వు చదవకుండానే మరి గాలి మాటలు చెప్పి నేను అది ప్రజలందరూ కూడా తప్పుదో పట్టిస్తున్నాం ముఖ్యమంత్రి గారు. ఇది మంచి పద్ధతి కాదు. మీరు చెప్తా ఉన్నారు మేము మేనిఫెస్టోలో పెట్టినామని. రేవంత్ రెడ్డి గారు, మీరు అధికారంలో వచ్చే రోజు మేనిఫెస్టోలో రేషన్ కార్డు ఇస్తామని చెప్పినారు, మరి దళిత బంధుని పెంచుతామని చెప్పినారు, మరి అదేవిధంగా మరి అనేక హామీలు ఇచ్చి మరి వృద్ధాప్యులకు, వృద్ధులకు కానీ వితంతులకు కానీ 4,500 పెన్షన్ ఇస్తాను. ఇవన్నీ మేనిఫెస్టో లేవా? ఏడాది అయింది, ఇప్పటి వరకు కూడా ఒక్క పెన్షన్ కూడా ఇవ్వలేదు. ఇవన్నీ మర్చిపోయి కేవలం నీ స్వార్థ రాజకీయాల కోసం, నీ స్వార్థ రాజకీయాల కోసం ఇలా రేవంత్ రెడ్డి గారు మెడకేసుకొని మరి దళితుల మధ్య చిచ్చు పెట్టి డ్రామాలు చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు, ఒకవేళ కనుక మీరు మొండిగా ఎస్సీ వర్గీకరణ రేపు అసెంబ్లీలో ప్రవేశపెడితే తప్పకుండా మీ పదవికి ముప్పు వస్తుంది, మాలలు ఊరుకోరు. మరి మాల మాదిగలకు న్యాయం జరిగే వరకు మేము పోరాడుతాం. ఇది కేంద్రంలో మోడీ గారు, అమిత్ షా గారు మనువాదులు ఆడుతున్నటువంటి నాటకంలో మరి రేవంత్ రెడ్డి గారు బలి కావద్దని చెప్పి నేను మరొకసారి మరి మాల సంఘాల జేఏసీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తప్పకుండా రేపు 1,00,000 డప్పులు గాని 1000 గొంతులు గాని నిజంగా ఏదన్నా జరగరాది మరి ఈ మనువాదమైన కుట్రలు చేసి హైదరాబాద్ నగరంలో ఏదైనా అల్లర్లు సృష్టిస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి బాధ్యత వహించాలి, ఇదంతా కూడా విడకేసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నిజంగా ఎస్సీల మధ్య సమన్వయం కుదుర్చాలంటే మాల మేధావులను పిలవండి, మాది మేధావులను పిలవండి, ఒక వారం 10 రోజులు నెల రోజులు చర్చలు పెట్టండి, దాంట్లో ఏం వస్తుందో మీరు చెప్పండి. ఇలా కంచె గారు పెద్దలు చెప్తా ఉన్నారు, మరి ఇలా హరగోపాల్ గారు చెప్తా ఉన్నారు, కోదండరాం గారు చెప్తా ఉన్నారు, గాలి వినోద్ కుమార్ గారు చెప్తా ఉన్నారు. ఇంకేం కావాలి? అంతకన్నా పెద్ద మేధావులు కావాలన్నా? పనికిరాని పసలేనటువంటి మరి మనవాదులకు ఏజెంట్ రాదైనటువంటి పృథ్వీ గారు, విఠల్ లాంటి వాళ్ళను మరి పరిగణలోకి తీసుకుని చేస్తే నీ పదవికి ముప్పు వస్తుంది, నీ చేతగారితనానికి నువ్వు మరి బలైపోతావు రేవంత్ రెడ్డి గారు అని చెప్పి మాల సంఘాల జేఏసీ హెచ్చరిస్తా ఉన్నది. రాబోయే రోజుల్లో ఎవరికి అన్యాయం జరిగినా మాలలు మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. ఈ రాష్ట్రంలో ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకొచ్చినామో అదే పోరాటంతోని రేవంత్ రెడ్డి గారిని దించే వరకు కూడా మాల సంఘాలు పోరాటం చేస్తాయని చెప్పి ఈ సందర్భంగా మాల సంఘాలు హెచ్చరిస్తా ఉన్నాయి. ఖబర్దార్, నిజంగా మా మాల మాదిగలకు న్యాయం చేస్తే మరి అందరితో చర్చ పెట్టండి, డిబేట్ పెట్టండి. ఎక్కడైతే న్యాయం జరగలేదో అణగారిన కులాలు ఉన్నాయో ఇలా డక్కలి లాంటి వాళ్ళను, మరి అదేవిధంగా సంచార జాతులు ఉన్నాయో వాళ్ళు వెనుకబడుతున్నారు, వాళ్ళ కోసం ఆలోచించమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ఒకటి, మొన్న మా వివేక్ గారిని నిజంగా ప్రజానాయకుడు, మా వివేక్ గారు ప్రజానాయకుడు, మరి వెంకట స్వామి కాకా నుండి ఇప్పటి వరకు కూడా మరి అనేక మంది దళితుల ఐక్యత కోసం కృషి చేసిన వాళ్ళు. మరి నిజంగా భారతీయ జనతా పార్టీ ఏజెంట్ గా పనిచేస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ లో ఉన్నటువంటి కొంతమంది సంపత్ లాంటి నాయకులు మరి మా ఖర్గే గారిని విమర్శిస్తా ఉన్నారు, మరి కాంగ్రెస్ నాయకులు అందరూ విమర్శిస్తా ఉన్నారు, దేశంలో అందరూ విమర్శిస్తా ఉన్నటువంటి మందకృష్ణ మీద మాట్లాడకుండా భారతీయ జనతా పార్టీకి ఏజెంట్ గా పనిచేస్తున్నటువంటి కొందరు నాయకులు, కాంగ్రెస్ నాయకులు వివేక్ గారిని విమర్శిస్తా ఉన్నారు. ఖబర్దార్, వివేక్ గారి మీద ఈగ వాలినా, వివేక్ గారి మీద ఏ అన్యాయం జరిగినా ప్రజలంతా లక్షలాది మంది హైదరాబాద్ చలో హైదరాబాద్ కార్యక్రమం చేపడతాం, ఈ రేవంత్ రెడ్డి గారికి మాలో సత్తా ఏందో చూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ మరి జాగ్రత్త చూసుకో రేవంత్ రెడ్డి గారు, నీ పదవికి ముప్పు వస్తుంది, నువ్వేదైనా జరగరాదు జరిగితే చేస్తే మరి మాలందరూ కూడా మీకు తెలుసు, ఎవరి మద్దతు లేకుండానే గతంలో మేము జింకాన గ్రౌండ్ లో 10 లక్షల మంది మొబిలైజ్ చేసినాం, ఎవరి సపోర్ట్ లేదు, ఎవరి సహకారం లేదు.
కాబట్టి మా శక్తి ఏందో ముఖ్యమంత్రి గారు మరొకసారి మీరు తెలుసుకోవాలని చెప్పి మాల మాదిగలకు న్యాయం చేస్తే ఇంకో పద్ధతి ఉన్నది. మీరందరూ కూడా మేధావులను కూర్చోబెట్టండి, ఎక్కడ న్యాయం జరిగిందో మాట్లాడదాం. అంతేగాని ఇష్టమైనట్టు చేస్తే ఎవరు ఊరుకోరు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరొకసారి చెప్తున్నాం, నీకు మా మాదిగల మీద ప్రేమ ఉంటే నువ్వు తప్పుకొని ఒక మాదిగ నాయకునికి ముఖ్యమంత్రి చేస్తే మమ్మందరం కూడా నేను పాలాభిషేకం చేస్తాం ముఖ్యమంత్రి గారని మరి తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు. జై హింద్, జై మాల.